హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi jevitham. నేను మీ ఝాన్సీని. టైం అయితే 6 దాటిందండి. 5ంటి కాడి నుంచి అలారం కొట్టింది. నేను లేగ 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 ఎట్టయితే నేను పడుకునే ఉండిపోయాను. 6 అయింది. 6ంటికి అయితే అనిల్ కారు తీయాలి. ఇక అందువల్ల అనిల్ లేపేసాడు. అందువల్ల లేవాల్సి వచ్చింది. లేదంటే బద్దకిచ్చాను, లేగలేకపోయాను. పని ఉందే ఓ పక్కన పనికి వెళ్ళాలని చెప్పానని అనిపించిన ఏమో లేగలేకపోయాను అట్ట. ఇక తీరా చూస్తే ఎటు ఆయన పంపించాలి కాబట్టి లేచి పనికి వెళ్ళాలని హడావిడిగా అయితే పని చేసుకుందామని చెప్పానని వీడియో అయితే స్టార్ట్ చేశానండి. నిన్నైతే నాకు హెల్త్ బాగోలేదని చెప్పానని సండే ఆదివారం వీడియో కూడా తీయలేదు. వీడియో అయితే అనిల్ ఛానల్లో వచ్చింది చూడండి. ఇవి నాకు అంతకుముందు ఎలానే అంటే జ్వరం చాలా తక్కువ, నాకు రావటం రాదు. ఒకనొక టైంలో బాగా నీరసం వచ్చింది. అక్కడ పాదింటి దగ్గర ఉన్నప్పుడు అసలు ఏం చేసినా ఏం తిన్నా ఏం తాగినా అసలు నాకు అది పోలేదనమాట. ఈ పొడి కలుపుకుని తాగిన తర్వాత అప్పుడు వచ్చింది నాకు హుషారా. అందుకని ఇది నాకు మొన్నటి నుంచి ట్రై చేసి నాకు దొరకలేదు. ఇక మా నర్సు గారు అయితే నిన్నే వచ్చారంట. ఇక నిన్నైతే పిల్లల్ని పంపించి ఇవైతే తెప్పించానండి. ఈరోజు అయితే పనికి వెళ్తా అయితే ఈ పొడి అయితే కలుపుకుని ఒక లీటర్ నీళ్ళలో అయితే తీసుకెళ్తానండి. అలాగే సంగతే టైం అయితే 6 దాటిపోయింది. బయట అయితే తెల్లారైపోయింది. నేనైతే నిన్న అనిల్ ఛానల్లో చూసారో లేదో తెలియదు, పొయ్యి అయితే బయట అయితే ఉన్నదాన్ని పంచలు అయితే పెట్టించుకున్నానండి కావాలని చెప్పానని. పొయ్యి మీద వండుకోవాలి అని చెప్పానని అనిపించింది. అందువల్ల బయట మనకి కింద ఉండిద్ది కదా అక్కడ పొయ్యి, ఆ పొయ్యి అంతా కూడా రాత్రి అయితే ఇక్కడ పంచలోకి మార్పిచ్చేసాను. అదేవిధంగా ఇక్కడ ఇసుక ఇదంతా ఉండేది కదా, దీన్ని కూడా మార్చేసాను అనమాట. ఇప్పుడు చాలా నీట్గా ఉంది. నేను వంట చేసుకోవాలని చెప్పానని అక్కడైతే అదే సెట్టింగ్ ఏదో అంటారు కదా, అలా అయితే చేసుకున్నాను అనమాట. చాలా బాగుంది. ఇప్పుడైతే గబగబా మనం పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఇది పిల్లలు రోడ్డు ఊడ్చి ఊడ్చి దీన్ని అయితే అరిగిపోయేదాకా చేశారండి. ఇది కంపల్సరీ ఇక్కడ ఊడ్చుకోవడానికి ఉపయోగపడుతుందండి చీపురు అయితే. ముందు మనం ఇక్కడ కూర్చుని అన్ని పెట్టుకుంటాం కాబట్టి ఇసుక లేకుండా అయితే శుభ్రంగా అయితే ఊడ్చుకుంటాను. ఆరిపోయిందా? అగ్గి పెట్టలేదండి, అగ్గి పెట్టి ఉండాలి. లేడ పడేశారు, కనబడలేదు.
పొయ్యిలోకి అయితే పుల్లలు దొరకట్లేదండి. ఈ చితుకులు మొన్న ఏరుకొచ్చినాయి అనమాట. పొయ్యి రాగలేసుకుంటాను అని చెప్పానని. పొయ్యి ఒక్కసారి అంటుకుందంటే మాత్రం వదిలిపెట్టదండి. చూడండి, దన దన కాలుతుంది. ఇక మండాలి, స్పీడ్గా అయిపోతాయి ఇప్పుడు వంటలు. ఏమ్మా మంచి మంచిగా ఎసరు పోసేసావా?
సరిపోతుంది.
కాసిన నీళ్ళు ఇంకా. అంటే రాత్రి అన్నం మిగిలిందండి, అది పెరుగులో నానేసాను, కొంచెం విడిగా తీసి పెట్టాను. అంటే మనకి ఇంకా స్టోర్ బియ్యం రాలేదు, మొన్నే కొనుక్కొచ్చాను అనమాట. వేస్ట్ చేయకోకుండా సద్దన్నం ఉన్నా సరే పెరుగేసి పెట్టేటట్టుగా పిల్లలకి అదే అలవాటు చేసేసారనమాట. అటుండమ్మా అటు మా
ఏం చేస్తున్నారు?
అక్క జల్లాతున్నా కానీ వాళ్ళు ఫస్ట్ టైం సరిపోదు. నువ్వు లబ్బర్లు తీసుకుంటా అయిపోయింది నీది.
గ్యాస్ మీద ఉండొచ్చుకమ్మా.
పొయ్యి మీద వండుదామనమ్మా.
కింద ఉంటే కూర్చోలేము కింద.
అందుకని పైన పెట్టించా మీ నాన్న చేత. సితారా గ్యాస్ మీద వండొచ్చుగమ్మా అంటుంది. మేము కష్టపడుతున్నానే అంట. అంటే గెటప్ మారవాలండి. డ్రెస్ చేంజ్ అయ్యారా ఫాస్ట్గా.
యూనిఫామా?
యూనిఫామ్ వేసేసుకో. పిల్లలకి జల్లాతం అయిపోతుందండి. జల్లలతో పాటు అన్నం కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కూర వండుకోవాలి. వాళ్ళిద్దరు అయితే రెడీ అవుతున్నారండి. మా చింతలు అయితే చిన్న చిన్నవి పక్కలైతే మడతేస్తుంది. వాళ్ళ జల్లేసేసాను కదా అని నేను కూడా తలదూకుంటున్నాను ఒకసారి. చాలా బాగుంది. పో లోపల పెట్టేసే పో.
ఇది బాగా రాల.
రాకపోతేలే.
మా ఇదిగో బాగా వచ్చింది.
Very good. ఇవ్వండి కూరకు వచ్చేసరికి వంకాయ, టమాటా, బంగాళదుంప, ఆకుకూర ఉంది, పప్పు అయిపోయింది. ఫ్రై చేద్దామని చెప్పి అనుకున్నాను, కాకపోతే టైం సరిపోదు, ఎందుకంటే ఇలా లేట్ అయింది కాబట్టి సాయంత్రం వండుకోవచ్చులే అని చెప్పానని ఇంకా 2 దుంపలు 3 వంకాయలు ఉంటే వండుతున్నాను.
నువ్వు వస్తుంది ఆటో అదే అనుకుంటా.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, నాకు ఇంకా గంట ఉంది టైం. 7:30 అయిందండి టైం అయితే.
అరగంట ఉంది.
8:30కు వచ్చిద్దమ్మా. అదే 8:15 నుంచి స్టార్ట్ ఇక. పెందలాడే వచ్చింది ఇవాళ. సీతారా, ఉప్పు డబ్బా, నూనె డబ్బా, కారం డబ్బా ఫాస్ట్గా ఎత్తురా, గట్టిగా పట్టుకో. కానీ రెండు చేతులతో పట్టుకోనానా, జాగ్రత్తగా ఎత్తురా.
అవిల్ నూనె పడేసిద్ది.
తెచ్చావా? ఓరే
ఇగో.
ఆగా ఆగా అటా పట్టుకో, అటా పట్టుకో. డ్రెస్ పాడైద్ది కదా, గుడ్లకు ఎందుకు ఆనిచ్చుకున్నా నువ్వు? నూనె డబ్బా ఇది, ఇది కారం డబ్బా.
ఇది కారం డబ్బా.
పో, సరిపోయింది.
సరిపోయిందిగా. మూడు ఒకేసారి తెచ్చా.
Thanks thanks.
అడుగంటిందా మాడిందా?
అడుగంటింది. ఎత్తుకెళ్ళాలి కుడితొట్లు పోసేసిరా.
బాలి.
వస్తున్నా, వేస్తున్నా ఉండు. ఫ్రీడమ్ అయితే దొరకలేదండి నూనె, అందువల్ల అయితే శనగ నూనె తెప్పించేసాను. మా ఆయన లేడు కాబట్టి నూనె వాడేస్తాను. ఆయన ఉంటే మాత్రం నూనె వేసేవారు అంటాడు. అంటే సాయంత్రం అవుతుంది కదా నీళ్ళు వచ్చేసరికి, అందుకన్నమాట. ఎత్తుకెళ్ళి సతారా,
నూనె కారం మా నూనె పడేసిద్ది అన్నట్టయితే.
ఒకటొకటి ఎత్తుకెళ్ళినాను. నూనె మాత్రం జాగ్రత్త, రాత్రి తెచ్చింది.
రాత్రా నిన్న?
రాత్రి
పెట్టేసామా లోపల?
అమ్మా పెట్టేసావా? అంతకుముందు అనిల్ తీసుకొచ్చాడు కదండి లిక్విడ్లు, అసలు అవి దాని వాడకం ఎలా ఉందనేది నేను చూపించలేదు కదా, మీకు చెబుతాను ఉండండి. మీరు వాడారో లేదో నాకైతే తెలియదు. నేను వాడిన తర్వాత నాకు ఏమనిపించింది అనేది చెప్పడం కంటే లైవ్లో మీకు చూపించడం రైటు. అంట్లు తోముతాను, బట్టలు తోముతాను. ఇప్పుడు మాపేయడానికి టైం లేదు కాబట్టి అది వేరేగా సపరేట్గా అయితే చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండు అయితే అంట్లు తోముతా, బట్టలు ఉతికేసేత మీకు చూపించేసేస్తాను రండి. ఏదమ్మ లిక్విడా?
ఇప్పుడైనా
ఇది బట్టలదే, ఇది అంటుంది.
ఇది అంటుంది. అది అగ్గింది.
అది
మోటార్ వేసేది.
ఇప్పుడు మనం దీని దగ్గరికి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయింది కాబట్టి పిల్లలకైతే నేను అన్నం పెట్టేసేస్తాను, వాళ్ళు తింటూ ఉంటారు, నేను ఈ పని చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళకి నాకు ఇద్దరికి టైం సేవ్ అయిపోయింది అనమాట. ఇవ్వండి నీళ్ళు అయితే పట్టేసాను, అంట్లు కూడా బయట పెట్టేసాను. ఇక పిల్లలు అయితే అన్నం తింటున్నారండి బయట.
మా
పెరుగన్నం కూడా సూపరా ఊరు బాబు. పిల్లలైతే బయట అయితే వేడి వేడిగా ఉంది కదా పోసాకనైతే ఇక బయటే కూర్చుంటామని చెప్పానని అయితే అన్నారండి. ఇకపోతే మనం లిక్విడ్లు అన్నం చెప్పి అన్నాం కదా, ఇదిగోండి బయటికి తీసుకొచ్చాను. ఇప్పుడు వీటి ప్రభావం నేను మీకు చూపిస్తాను. డబ్బాలు బకెట్ పగిలిపోయినవి ఉన్నాయి.
తీసుకురమ్మా.
ఉల్లిపాయలు తీసుకున్నానండి మనకి ఉంటాయి కదా.
దమా
చెప్తారా నువ్వు రోడ్డు మీద కాదు, అన్నం లోపలికి వచ్చి తినాలి, టైం లేదు ఇక. నాకు మళ్ళీ టైం అయిపోయింది, 8 అయిపోయింది.
ఎనిమిదా?
ఇట్రా ఎడరా అవన్నీ మళ్ళీ ఆడదాకా ఇట్రా వాళ్ళు అంటే ఆడదాకా మళ్ళీ ఎత్తుకెళ్ళాలి కదా.
కదా
నా దగ్గర వస్తాయి నీకు ఇవ్వాల.
అనుకుంటున్నామా?
నిన్నేనా
అమ్మ వద్దు.
శ్రీ కానీ వాళ్ళు టైం లేదు.
ఎర్రపాయలు తీసుకోరు, ఎర్రగా ఉంటాయి అవి.
అదే
ఏం మన కొట్లో
ఏం బేరం చేసేవాళ్ళు ఒకళ్ళేమో ఎర్రపాయలు అంటారు, ఒకళ్ళేమో తెల్లపాయలు అంటారు, ఒకళ్ళేమో సోలాపూర్ అంటారు.
ఇక నీకు ఇగో నీకు తెలియదు ఏముంది అయ్యి, ఇది నీకు తెలియదు ఏముందమ్మా. ఇగో ఈ పాయలు అట్లా నేను 2 నెలలు ఉండగానే మనకి చెక్కు జరగదు. అది మీరు రెండు ఎక్కువ దీంట్లో. ఆహా, అది ఆటో వాళ్ళు తీసుకొస్తారు ఎర్ర పాయలు.
అదే అదే
మన కూరలు వేసుకున్నా అంత రుచి వచ్చింది అంట.
ఏం వెయ్యి ఏం వేసా నేను ఆటో వాళ్ళకి సైతం ఎత్తిని దించా కిందకి.
వేసేదమ్మా 2 కిలో ఈ ప్లాస్టిక్ 10 రూపాయలు.
ప్లాస్టిక్ మా ఆయన ఆటో తాగుతాడు, మా ఆయన ఆటో చేసుకెళ్తాడు కర్లపాలెం. అది నువ్వు తెలియదు అనుకుంటున్నావేమో, ఆటో వాళ్ళు సైతం దించారు కిందకి.
అమ్మో ఇగో మీ ఆయన ఆటో వేసుకెళ్ళి నేను పొద్దు నుంచి బాడిగ వేసుకున్నా కానీ మాకు ఆడ కూర్చొని చూసేవాళ్ళు మేము.
అదేలే వెయ్యి, లాభం లేకుండా ఎవరేం చేస్తారులే.
ఇగో నాకు తెలుసు కాబట్టి నీకు వేసింది ఉల్లిపాయలు ఇన్ని వేసాను నాన్న.
ఏయ్ 2 పాయలు వెయ్యి, వెయ్యి ఆడపిల్లలు వెయ్యి.
ఆడపిల్లలు కాబట్టి నాకు తెలుసుగా.
నేను చెప్పకుండా తెలుసు నీకు.
బాడిగలు పెరక మేము అందరూ ఆడ కూర్చునేవాళ్ళు. ఏం చేస్తాను వ్యాపారం.
సరేలే వేసుకో. ఏమైనా మంచిలు తాగుతావు కసినే?
ఆహా వద్దమ్మా ఇది
మంచిళ్ళు టిఫిన్ చేసావా?
మీ అందరూ ఆడ కూర్చున్న వాళ్ళే, ఇక ఎందుకులేని ఇక వ్యాపారం చేసే.
ఉల్లిపాయలు అయితే తీసేసుకున్నానండి. పెద్ద ఆయనకి అవన్నీ వేసేసాను, వెళ్ళిపోతున్నాడు. మీరు ఫాస్ట్ కానీ లేక ఇక కూర ఎక్కడ దాకా వచ్చిందంటే
అయిపోతుంది.
కూర కూడా దగ్గరకు వచ్చేసింది ఉడికిపోతానికి. ఇదిగోండి, ఆ రోజు ఆ నీళ్ళు ఒక సుక్క రెండు సుక్కలు లేదా ఒక మూత రెండు మూతలు అని చెప్పి అన్నాడు కదా.
ఇది మంత పోసేసా అమ్మ రోజు అంతే
ఇది ఎంత పోసినా చూడండి
నువ్వు వచ్చింది ఇప్పుడు.
వచ్చిందిగా.
ఎట్టు వచ్చిద్ది. లిక్విడ్కి సర్ఫ్కి తేడా అండి. నేనైతే సర్ఫ్ అసలు వాడేదాన్ని, అది ఎంత ఎక్కువ కూడా అవసరం లేదు. అసలు ఎంత నురుగు వచ్చి ఎంత మురిగిపోయిద్దంటే అసలు నేను వాడిన సర్ఫ్లు అన్నిట్లో కూడా నాకు సర్ఫ్ ఎక్సెల్ బెస్ట్ అనిపించింది. ఇప్పుడు ఇది ఉందిగా, ఈ బట్టలు ఎత్తుకెళ్ళి ఇందులో ముంచంగానే నురుగు ఉండదు ఏముండదు, ఉత్త నీళ్ళు ఉన్నట్టు ఉంటుంది అనమాట. మా ఆయన ఏమో రాత్రి మట్టి పని చేస్తా తెల్ల సొక్కని మురుగు చేసి పడేసాడు.
పెద్ద
ఇదైతే మాత్రం వేస్ట్ అండి. ఇది కనీసం దీని పేరు కూడా మనకు తెలియదు. లిక్విడ్
ఏం లిక్విడ్?
బట్టలకి ఏక సర్ఫ్లాగా
మా ఇంట్లో కూడా తాగుతావా?
అంట్లు కూడా చూపించాలిగా మరి. ఇదండి ఈ సంగతే. ఇప్పుడు ఇది ఎట్ట ఉంది కదా, 2 నిమిషాలు అంటే బట్టలు నానాలి కాబట్టి 2 నిమిషాలు దీన్ని ఇట్ట పెడదాం. ఇదంతా పోయిద్ది,
ఒత్తి నీళ్ళు ఉన్నట్టుంది.
నీళ్ళు వస్తాయి ఇక పైకి. దీని ప్రభావం
మదిగో బాగున్నది.
ఇదైతే మాత్రం ప్రభావం వేస్ట్ చెత్త అనిపించింది, నాకు నచ్చలేదు అసలుకి. అంట్లు చూపిస్తాను రండి.
తను
అంటులది కూడా రాదు అసలు అంతగా.
అసలు ఈ అంట్లది అయితే మరి ఒక సుక్క అని చెప్పి అన్నాడు అనిల్.
నేను తాతక్కలు పోతాను.
ఒక సుక్క చూసా ఫస్ట్లో, అబ్బే అసలుకి. ఇది కూడా
వచ్చిదా రాదా?
వచ్చిదే
వచ్చిదా రాదా?
వచ్చిదే. మనం ఎంత పని చేసాము ఇప్పుడు దీన్ని? మా చూడు ఎట్ట చేసాము
ఏం కాదులే. ఇట్లా 1 2 తోంతామండి. మళ్ళీ ఇది కూడా సేమ్ నురుగంతా పోయి ఉత్త నీళ్ళు వచ్చేసింది. ఆల్రెడీ పోయింది నురుగు లేదు.
కొంచెం.
ఈ రెండింటి ప్రభావం అయితే ఇట్లా ఉందండి. నాకు ఈ రెండు కూడా వేస్ట్ చెత్త అనిపించింది. అదండి మీకు చూపియాలి మళ్ళీ చూపిలేదని చెప్పి అనుకుంటానని చెప్పానని కుదరట్లేదు. ఇక ఈ వీడియోలో అయితే చూపించేసాను అనమాట. ఇక ఇప్పుడైతే నేను మా సిరికి బాక్స్ పెట్టాలి, టైం లేదు. నేను కూడా బాక్స్ పెట్టేసుకుంటాను. ఇక ఇదిగోండి కూర అయితే రెడీ అయిపోయింది. అసలు గెంటి పెట్టి తిప్పలేదు కదా. ఏందమ్మా మూత పట్టగల బాటిల్ పెట్టలేదు అక్కయ్యకి. ఇదిగోండి ఇవైతే ఇందాక నేను తీసుకున్న ఉల్లిపాయలు ఇచ్చాడు పెద్ద ఆయన. నేను కూడా బాక్స్ పెట్టేసుకుని నేను కూడా సర్దుకోవాలి గబగబా. అయితే ఇప్పుడు అంట్లు బట్టలు అయితే ఉతికేసేసి నేను కూడా బాక్స్ పెట్టేసుకుంటాను. ఇదిగోండి ఇక రాలేక నురుగు చెత్త చెత్త 7 రూపాయలు పెట్టి తెచ్చాడు, 3 డబ్బాలు కలిసి చెత్త తెచ్చేసి. అమ్మేవాళ్ళు కాబట్టి బేరం చేసేవాళ్ళు అట్టాగే చెబుతారు. పాపం మన ఆ కారుకి వెళ్ళిన ఆంటీ అయితే పెద్ద పెద్ద క్యాన్లే తీసుకెళ్ళిందంట, 5 లీటర్లకి. మరి ఆ ఆంటీ పరిస్థితి ఎట్టుందో తెలియదు మనకి. అయ్యండి బట్టలు ఉతికేసాను, అంట్లు తోమేసాను. వీళ్ళకి 9 కొట్టింది, మాకు లేట్ అయింది. నా అదృష్టమేమో ఆటో 8:30 కల్లా వచ్చే 9 అయింది, ఇంకా రాలేదు. నేను ఇంకా అన్నం కూడా తినలేదు. వీళ్ళు పంపించేసేయాలి ముందు, వీళ్ళు వెళ్ళిపోతారు. నేను ముందు అన్నం తినేసైతే నేను కూడా రోడ్డు మీద వెళ్ళిపోతాను. ఇక తాళం ఏమైంది చూడు చూడు, తాళం లేకపోతే అట్టే ఇద్దరు నాది అక్కడ కవర్ ఉందా? కవర్లో వేయి, కవర్లో వేయమ్మా.
కారు వేసానా?
కవర్లో వేసేసి బయట ఉంది పో కవర్.
జాగ్రత్త. బాయ్ మా, జాగ్రత్త.
జాగ్రత్త,
బాయ్, కారు తీసుకెళ్తా.
తీసుకెళ్ళి. మా వచ్చిందా? నాకు నా బొచ్చులో అది పెట్టు. అంచి అంచి ఇట్రా అంచి అది పెట్టమ్మా. నా గిన్నె పెట్టు. మా అమ్మ అటు వస్తానని చెప్పు. గిన్నె పెట్టి కవర్ పెట్టేసి నా ప్లేస్లో పెట్టేది. మా అమ్మ అటు వస్తానని చెప్పు.